హాయ్ ఫ్రెండ్స్, గుమగుమలాడే వంటలకు స్వాగతం. ఈరోజు మనం బీరకాయ పొట్టు పచ్చడి చేసుకుందాం. దానికి కావాల్సినవి బీరకాయ పొట్టు. చూడండి, బీరకాయలు కట్ చేశాక పొట్టు ఉంటుంది కదా బీరకాయలకి కింది, అది వేస్ట్ చేయకుండా ఇలా పచ్చడి చేసుకుందాం. బీరకాయలు, మిర్చి, చింతపండు, పల్లీలు, జీలకర్ర, ఎల్లిపాయలు, సాల్ట్, ఆయిల్. ఇప్పుడు బీరకాయ పొట్టు ఉంది కదా, ఆ పొట్టును ఈ మిర్చి ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ ఫ్రై చేసుకొని పల్లీలు వేపుకుందాం. పల్లీలు వేపుకున్నాక పచ్చడి పట్టుకుందాం మిక్సీలో. చూడండి, బీరకాయ పొట్టు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఇది ఫ్రై చేసుకున్నాక ఇలా మిర్చి కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేపుకొని పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేద్దాం. చూడండి, మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీలోకి మిర్చి వేసుకుందాం. మిర్చి, పల్లీలు, జీలకర్ర, ఎల్లిపాయలు, సాల్ట్, ఇవన్నీ కలిపి ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. ఆ తర్వాత బీరకాయ పొట్టేసి పట్టుకుందాం. చూడండి, పల్లీలు, మిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్ వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి ఇక చూడండి, కచ్చపచ్చా పట్టుకొని దీంట్లోకి మళ్ళీ ఇప్పుడు మనం పొట్టు ఫ్రై చేసుకుంది కదా బీరకాయ పొట్టు, ఇప్పుడు దీన్ని వేసేసుకుందాం. దీంట్లోకి దీన్ని మొత్తం దీంట్లోకి వేసేసుకుందాం మిక్సీలోకి. బీరకాయ పొట్టు మొత్తం వేసేసుకున్నాక కాస్త చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అప్పుడు మనం తీసుకున్న చింతపండు దాన్ని కూడా దాంట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు వేసేసుకున్నాం కదా, ఇది మొత్తం కలిపి మంచిగా మెత్తగా మిక్సీ పట్టేద్దాం. చూడండి, బీరకాయ పొట్టు పచ్చడి మిక్సీలో ఎంత మెత్తగా అయిపోయిందో చూడండి. ఇలా మెత్తగా చేసేసుకోవాలి. బీరకాయ పొట్టు కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఈ పేస్ట్ను మనం ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. చూడండి, ఈ పేస్ట్ని ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం పచ్చడిని. ఆ తాలింపుకు కావాల్సినవి పోపు గింజలు, ఆయిల్, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయలు. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. చూడండి, బీరకాయ పొట్టు పచ్చడి రెడీ అయింది. దీంట్లోకి తాలింపు వేసుకుందాం మనం. ఇప్పుడు తాలింపు వేసిన తాలింపు దీంట్లో కలిపేసుకుందాం. తాలింపు వేసేసాం కదా, దాన్ని మొత్తం కలిపేసుకోవాలి మంచిగా. చాలా బాగుంటుందండి బీరకాయ పొట్టు పచ్చడి.
చూడండి, పొట్టు పచ్చడి, బీరకాయ పొట్టు పచ్చడి ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని దీని మీద తింటే చాలా బాగుంటుందండి. చపాతీలోకి కూడా బాగుంటుందండి ఈ పచ్చడి, దేంట్లోకైనా బాగుంటుందండి. ఇలాగే చేసుకోండి మీరు, చాలా బాగుంటుంది.